ఇప్పుడు మనం చూస్తున్నాము వెస్ట్ సౌత్ 2 రోడ్స్ బిల్డింగ్ అండి. 168.77 గజాలు ఉన్న బిల్డింగ్ అండి. పాత బిల్డింగే. ఇందులో 4 రూములు ఉన్నాయండి. మనకు చుట్టూ 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. 2 రోడ్లు 30 ఫీట్ రోడ్స్. ఇవి 20 to 30 మధ్యలో ఉంటాయి. ఇది మీకు ఓల్డ్ హౌసే, ల్యాండ్ రేట్కే ఇల్లు వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ అనేది వస్తున్నాయి. ఇందులో ప్రజెంటు ఉంటున్నారు. మీకు ఇది వచ్చేసి ఇల్లు వచ్చేసి మనకు చాకరాసి కుంటలో ఉంది. ఇది 45 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. హౌస్ వచ్చేసి కేవలం ల్యాండ్ రేటుకే మీకు ఇల్లు వస్తుంది. కస్టమర్సు ఎక్కువ క్వశ్చన్లు అడగకుండా డైరెక్ట్ క్యాష్ ఉన్న వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా కొనుక్కుంటా అనుకున్న వాళ్ళకి మేము వచ్చి చూపిస్తామండి. మీరు దయచేసి డబ్బులున్న వాళ్ళు మాత్రమే మంచి స్టెప్ వేసుకోవచ్చు. తొందరగా లేట్ చేయకుండా వచ్చి కొనుక్కోండి, ఇల్లు చూడండి, నచ్చితే రేటు మాట్లాడుకొని ఇంకేమైనా కొంచెం తగ్గిస్తారు, మీరు మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఈ ఇంటికి బ్యాంకు లోను ఇవ్వబడదండి. దయచేసి కస్టమర్లు గ్రహించాలి. ఈ ఓనర్కి చాలా అర్జెంట్ ఉంది కాబట్టి మనకు కేవలం ల్యాండ్ రేటుకే 45 లక్షలకు మాత్రమే ఈ ఇల్లును మొత్తంని ఇచ్చేస్తున్నారు. ఇంకేమైనా ఉంటే కొంచెం స్లైట్లీ తగ్గించే అవకాశం కూడా ఉంది. డబ్బులున్న వాళ్ళు ఎక్కువ ఆలోచించకుండా వచ్చి ఇల్లు చూసుకొని నచ్చితేనే అడ్వాన్స్ ఇచ్చుకోగలరు.